Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి. ఇది వచ్చేసి కాకినాడ బస్ స్టాండ్కి సంబంధించిన వ్యూ. ఇక్కడ నుంచి మేము యానం ఎలా వెళ్ళాలనేటువంటిది ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే కాకినాడ బస్ స్టాండ్లో బస్సులకు సంబంధించిన టైం టేబుల్ షీటు. సో ఇవన్నీ ఇట్లా వచ్చేసి దాదాపు పల్లె వెలుగు బస్సులే వీళ్ళు ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. అయితే మేము కాకినాడ నుంచి తర్వాత వచ్చేసి యానం వెళ్దామని చెప్పేసి బస్సు ఎక్కడం జరిగింది. ఇది మా ఫ్యామిలీ ఫోటో. అయితే మనకి ఇక్కడ నుంచి వచ్చేసి ఏంటంటే కాకినాడ నుంచి యానం పోవాలనుకున్నాం కదా, అక్కడ మనకు యానం అని డైరెక్ట్ బస్సు ఉండదు. మనం ఏం చేయాలంటే అమలాపురం బస్సు ఎక్కాలి. అమలాపురం బస్సు ఎక్కితే మనల్ని ఏం చేస్తారంటే ఈ యానంలో వచ్చేసి ఏంటంటే డ్రాప్ చేయడం అనేది కూడా జరుగుతుంది. కానీ యానంకి వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ బస్సులు అనేవి చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. ఇది కాకినాడకు సంబంధించినటువంటి వ్యూ, ఒకసారి చూడండి. ఇదే మేము వెళ్తున్నటువంటి బస్సు. ఇక్కడ వచ్చేసి మా బస్సులో వచ్చేసి లేడీ కండక్టర్ ఉండడం జరిగింది. అక్క చాలా వచ్చేసి ఏంటంటే బాగా మాట్లాడడం జరిగింది. తర్వాత వచ్చేసి నలుగురికి వచ్చేసి మాకు one seventy five rupees charge చేయడం జరిగింది. మూడు ఫుల్ టికెట్, ఒక హాఫ్ టికెట్ ఛార్జ్ చేసారు. ఇది బస్సులో. ఇక్కడే దారిలోనే మనకు కొరింగా వైల్డ్ లైఫ్ సెంచరీ వస్తుంది. ఒకసారి మీరు చూడొచ్చు. దానికి సంబంధించి కొరింగా లైఫ్. మేమైతే మాకు టైం తక్కువ ఉందని మేము అక్కడ దిగలేదు. ఇక్కడ దారి పొడవున రొయ్యల చెరువులు ఇవన్నీ కూడా బాగా ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే యానంకు సంబంధించినటువంటి బస్ స్టాండ్. బస్ స్టాండ్ అయితే చాలా పెద్దగానే ఉంది కానీ మంది అయితే ఎక్కువ లేరు. ఒక పల్లె వెలుగు బస్సు మాత్రమే ఉంది. ఇది వచ్చేసి ఏంటంటే యానం యొక్క ఎంట్రన్స్. అయితే ఇక్కడనే మనల్ని ఏం చేస్తారంటే బస్సులో దించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు యానం అని చెప్పేసి. అయితే ఇక్కడి నుంచి మనం ఏం చేయాలంటే నడుచుకుంటూ అక్కడ లోపలికి అనేది వెళ్ళాలి. ఇది మెయిన్ వచ్చేసి యానం సెంటర్. ఇక్కడనే బస్సులు అనేది దించడం జరుగుతుంది. తర్వాత మనం ఆపోజిట్లో వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఆపుతారు. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే లోపలికి వచ్చేసి యానం లోపలికి బీచ్ దగ్గరికి మనం నడుచుకుంటూ వెళ్ళాలంటే, అంటే బీచ్ దగ్గరికి అంటే వాటర్ ఏరియాలోకి వచ్చేసి నడుచుకుంటూ పోవాలంటే ఇలా పోవాలి. దాదాపు టూ కిలోమీటర్స్ అనేది కూడా ఉంటుంది. ఎవరు కూడా నడిచే సాహసం అనేది చేయకండి. ఎందుకంటే ఆటో ఉంటే ఆటో మాట్లాడుకోండి. మేము మాకేం చెప్పారు అంటే దగ్గరే కదా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అది దగ్గర లేదు, దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. ఇక మేము ఏం చేసినామంటే ఎలాగో ముందు కదిలాంక అని చెప్పేసి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ పోవడం జరిగింది. అయితే యానం వచ్చేసి ఏంటంటే ఇది కేంద్రపాలిత ప్రాంతం. ఇది వచ్చేసి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం వచ్చేసి ఏంటంటే ఒక మందుకు తర్వాత పెట్రోల్కి వచ్చేసి మాత్రమే తక్కువ ఉంటుంది. మిగతా అన్నిటికీ సేమ్ ప్రైజెస్ అనేది కూడా ఉంటుంది. ఇక్కడ మేము పుచ్చకాయ తీసుకొని ఏం చేస్తుంటే తినడం జరిగింది. ఇక్కడ ఆర్చ్ నుంచి నడుచుకుంటూ పోతే మనకు వాటర్ వస్తుంది. కానీ దానికంటే ముందే మేము ఏం చేసినామంటే ఇక్కడ మాకు చర్చి కనిపించింది. సరే ఒకసారి ఆ చర్చి కూడా చూద్దామని చెప్పేసి మేము ఏం చేసినామంటే అక్కడ నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇక్కడే వచ్చేసి ఏంటంటే సబ్ కలెక్టర్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉండడం జరిగింది. అది అతనికి సంబంధించినటువంటి వెహికల్. అయితే ఈ చర్చ్ అయితే ఏదైతే ఉంటుందో చాలా అంటే చాలా బాగుంది. యానంలో వచ్చేసి ఏంటంటే ఇది క్యాథలిక్ సంబంధించింది. ఇది లోపల చర్చ్ వ్యూ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పెద్దగా ఉంది. క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఊరు కానీ స్ట్రక్చర్ అంటే చాలా అంటే చాలా బాగుంది, మాకు నచ్చింది. ఇక్కడ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ప్రార్థనలు అనేది కూడా చేయడం జరిగింది. దగ్గరికి కూడా వెళ్ళనిస్తారు, అంటే మనం అక్కడ దగ్గర వెళ్ళొచ్చు. ఇక్కడ నిలబడి వచ్చేసి ఏం చేయొచ్చు అంటే మనం ఏదైనా మనసులో ప్రార్థన చేసుకోవచ్చు. ఇక్కడ కింద కూర్చొని కూడా ప్రార్థన చేయొచ్చు. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చర్చి యొక్క ఆర్కిటెక్చర్ అయితే బాగా ఉంది. క్రిస్టియన్స్ అయితే ఎవరైతే ఉంటారో యానం వచ్చినప్పుడు ఈ చర్చిని అనేది తప్పకుండా విజిట్ అనేది చేయండి. ఇది చర్చిలో వ్యూ. అయితే చర్చి బయట వచ్చేసి ఏంటంటే గార్డెనింగ్ ఉంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గార్డెనింగ్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ యేసు ప్రభు వచ్చేసి ఎవరు చెప్తున్నట్టుగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉండడం జరిగింది. అయితే ఇక్కడ యేసు ప్రభు కంటే ఎక్కువగా వాళ్ళ మదర్ను మేరీ మాతకు సంబంధించిన స్ట్రక్చరే ఇక్కడ ఎక్కువగా ఉంది, ఆవిడకు సంబంధించినటువంటివి. ఇక్కడ ఈ చర్చి పైన ఇది బయట ఈ వాల్స్ పైన వచ్చేసి ఏంటంటే కొన్ని రకాల పిక్చర్స్ అనేది కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి ఏంటంటే యేసు ప్రభుకు సంబంధించినటువంటి శిష్యులకు సంబంధించినటువంటి పిక్చర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అది నిలబెట్టినటువంటి విధానం కావచ్చు, వాళ్ళ యొక్క బాడీ స్ట్రక్చర్ కావచ్చు, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇట్లాంటి ఆర్కిటెక్చర్ అనేటువంటిది ఏంటంటే చా కొన్ని చర్చిలలో మాత్రం ఉంటుంది, ఎక్కువ చర్చెస్లో ఉండదు. ఎట్లా ఉంటుంది ఏ విధంగా అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ పెట్టడం అనేది జరిగింది యేసు ప్రభుకు సంబంధించి వీళ్ళు. సో చాలా అంటే చాలా బాగుంది చర్చి నీట్నెస్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ. ఒకసారి చర్చి వ్యూ మొత్తం కూడా ఒకసారి పిక్చర్స్ అనేది చూడండి. సో ఖచ్చితంగా క్రిస్టియన్స్ అయితే ఎవరైతే ఉంటారో యానం వచ్చినప్పుడు మాత్రం ఈ చర్చిని అయితే స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కుమారుని ఒళ్ళో పెట్టుకున్నటువంటి పోస్టర్ అనేది ఉంది. తర్వాత వచ్చేసి ఏంటంటే పైకి పోతూ ఉంటే ఏంటంటే యేసు ప్రభుకు సిలువేసినటువంటి ఇదైతే ఏదైతే ఉంటుందో ఇది వచ్చేసి చర్చికి హైలైట్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ బొమ్మలు అయితే ఏవైతే ఉంటాయో అంటే యేసు ప్రభుకు సంబంధించినటువంటివి, సో అవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. వ్యాకులమాత మందిరానికి సంబంధించింది. సో ఇది ఇప్పటిదాకా నేను చెప్పినా కదా, వాల్స్ పైన వచ్చేసి ఏంటంటే ఇవన్నీ కూడా ఉంటుంటాయి, అంటే పిక్చర్స్ అనేది. చర్చ్ అయితే చాలా బాగుంటుంది, మనకు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఉండదు. సో ఇది వచ్చేసి ప్రార్థనా మందిరం. ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇక్కడ ప్రార్థనలు పెడతారంట. వచ్చేసి ఏంటంటే చాలా పెద్ద హాలు, చాలామంది కూర్చుంటారు. ఇక్కడ ఏదైనా స్పీచ్లకు సంబంధించి కానీ ఏదన్నా వాక్య ఉపదేశం కానీ ఇక్కడ ఇస్తారంట. చాలా అంటే చాలా బాగుంది ఇది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మొత్తం డిజిటల్ క్లాక్ అనేది కూడా ఉండి, అయితే ఇక్కడ ఒక కూడా ఒకటి రాసి పెట్టారు. ఏంది అని అంటే ఇక్కడ ఒకసారి చూడండి, రాసి పెట్టింది ఏదైతే ఉంటుందో. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఏంటంటే ప్రార్థనలు అనేది ఇక్కడ ఎక్కువ చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఏదైనా క్యాండిల్స్ తీసుకొని, ఇక్కడ మా పాప వచ్చేసి దిగింది. ఇక్కడ మనం వచ్చేసి ఏంటంటే క్యాండిల్స్ తీసుకొని ఇక్కడ మనం వెలిగించాలి. వెలిగిస్తే వెలిగించి మన ప్రార్థన అనేది చేయాలి. ఇవన్నీ యేసు ప్రభుకు సంబంధించింది. ఇదిగో చూడండి, ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి ప్రేయర్ అనేది చేయాలి. ఎక్కువ ఇది ఉంటుంటుంది. తర్వాత మాతకు సంబంధించి వేడుకొనుడు అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి మేము బయట రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడ వెళ్తున్నాం అని అంటే ఏంటంటే వాటర్ ఉన్నటువంటి ఏరియాకు. సో యానం అంటే గుర్తుకొచ్చేటువంటి చాలా మందికి ఏంటంటే ఇది ఒకటే సింబల్. నా బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఈ ఒక్క సింబల్ చూస్తానికి మనం యానం రావాలి తప్ప మిగతా దానికి అసలు రావద్దు. ఇక్కడ పెద్దగా చెప్పుకోవడానికి చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అయితే ఏవైతే ఉంటాయో అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూరి. అసలు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా దాదాపు చాలా తక్కువ. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ వాటర్కి సంబంధించినటువంటి వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. సో ఇక్కడే వచ్చేసి ఏంటంటే ఇది ఈ వాటర్ అయితే ఏదైతే ఉంటుందో ఇది గోదావరి వాటర్ కాదంట. ఇది వచ్చేసి ఏంటంటే బ్యాక్ వాటర్, సముద్రానికి సంబంధించినటువంటి బ్యాక్ వాటర్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఓన్లీ వరదలు కానీ ఏదైనా టైంలో మాత్రమే గోదావరి వాటర్ వస్తుంది తప్ప ఇదైతే ఉండదని చెప్పారు. సో ఇది సముద్రానికి సంబంధించి ఈ వాటర్ చూడండి ఎంత బాగుందో. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ షిప్ మ్యాన్ పడవలు పట్టేటువంటి జాలార్లు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇది హ్యాంగరు. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ పడవలోకి వెళ్ళే ప్రయత్నం అనేది చేయడం జరిగింది. వీళ్ళు వేటకు అనేది వెళ్తారంట. వెళ్ళినప్పుడు ఏం చేస్తారనంటే అక్కడ ఉన్నటువంటి వలలు. సో వచ్చేసి ఏంటంటే వీళ్ళు వేటకు వెళ్ళినప్పుడు ఏమేమి వాడతారు, ఆ పడవలలో వచ్చేసి ఎలాంటివి ఉంటాయని చెప్పేసి ఈ వలలు అనేటువంటిది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రతి జ బోట్ పైన వచ్చేసి ఏంటంటే ఆంజనేయ స్వామి బొమ్మ అనేది కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవి వాళ్ళు వేటకు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు యూజ్ చేసేటువంటి ఈ వలలు మీరు ఒకసారి చూడండి. ఇది వచ్చేసి నేను తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే డైరెక్షన్, అంటే ఎక్కడ ఏ డైరెక్షన్లో పోవాలని చెప్పేసి ఇది తిప్పడానికి బాగా పనికొస్తుంటుంది, ఇదే మెయిన్. సో ఇది వచ్చేసి ఏంటంటే వాళ్ళ బోట్లలో ఉన్నటువంటి వలలు ఇవన్నీ షూట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎవరైనా స్నానాలు చేయడానికి అది ఉపయోగిస్తారు. ఇంకా మెయిన్ వచ్చేసి ఏంటంటే ఈ రెండు ఏనుగులు తర్వాత శివలింగం అయితే ఏదైతే ఉంటుందో ఇదే హైలైట్, చాలామంది దీన్నే చూస్తారు. సో మేము కూడా దీని పైకి పోవడం జరిగింది. కానీ నీట్నెస్ అయితే సరిగా లేదు. ఇక్కడ కుక్కలు కూడా అవన్నీ ఉన్నాయి. పైకి ఎక్కేటప్పుడు మాత్రం చెప్పులు ఇప్పి ఎక్కాలి. సో ఇక్కడి నుంచి చూస్తే మాత్రం ఈ యొక్క వాటర్ వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏనుగులకు సంబంధించి. అయితే ఈ ఏనుగులు అయితే ఏవైతే ఉంటాయో దాని పక్క పట్టి పైప్ కనెక్షన్ అనేది వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ పైప్ ద్వారా వచ్చేసి వాటర్ అనేది వస్తుంటుంది. ఇక్కడ మెయిన్గా చెప్తే ఏంటంటే బోటింగ్ అనేది ఉంది. బోటింగ్ వచ్చేసి ఏంటంటే వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇది అంత యాక్టివ్గా లేదు, మామూలుగానే ఉంది. సో ఇక్కడ వచ్చేసి పర్ పర్సన్కు వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది తీసుకుంటారు వీళ్ళు. వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని ఇక్కడ నుంచి ఈ కొన నుంచి ఆ కొనకు వీళ్ళు తీసుకొని పోవడం జరుగుతుంది. అంటే దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఏం చేస్తారంటే ఈ వాటర్లో వచ్చేసి మనల్ని బోటింగ్ అనేది చేస్తారు. అంటే ఈ కొన నుంచి తీసుకెళ్ళి ఆ కొనకు వదిలేయడం అనేది కూడా జరుగుతుంది. ఇవి ఆ బోట్లకు సంబంధించింది. సో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక ఆరుగురు అనేది ఉండాలి. ఆరుగురు ఉంటే మాత్రమే వీళ్ళు తీసుకెళ్తారు. ఇది ఆ బోటే. సో వీళ్ళని ఏం చేశారనంటే అక్కడ లాస్ట్ పాయింట్కి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. ఆరుగురు ఉంటే మాత్రమే ఈ బోట్ అనేది ముందుకు కదులుతుంది. అయితే ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి మేము ఎక్కలేదు. సో ఎవరైనా వచ్చేటువంటి వాళ్ళు ఉంటే ఎక్కండి. మళ్ళీ తిరిగి నడవడం అనేది కూడా జరిగింది. సో యానం అయితే పెద్ద ఎక్స్పెక్టేషన్ అనేది చేసి రాకండి, ఎందుకనంటే ఇక్కడ చూడడానికి పెద్దగా ఏమీ లేదు. దీనికంటే బెస్ట్ వచ్చేసి కాకినాడ కనుక వచ్చారని అంటే వెంటనే అక్కడి నుంచి వచ్చేసి ఏంటంటే ద్రాక్షారామం అయినా కానీ ఏదైనా ఒకటి వెళ్ళండి. మళ్ళీ మేము తిరిగి వచ్చేసి ఏంటంటే కాకినాడ రావడం జరిగింది. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.